సాంకేతికంగా చెప్పారు. ఇప్పుడు నేను అది వదిలేసి ఏ సినిమా కబుర్లో చెప్పాను అనుకోండి, నా బాధ్యత నేను సరిగ్గా నిర్వర్తించినట్టు కాదు. ఇది విని మీరు ఇంటికి వెళ్ళి శివుడి యొక్క పాటో పద్యమో స్తోత్రమో చాంపేయ గౌరార్థ శరీరకాయై కస్తూరి గౌరార్థ శరీరకాయ తమిళకాయై చ జటాధరాయ నమః శివాయై చ నమః శివాయ అని అర్ధనారీశ్వర స్తోత్రంలో ఒక్క శ్లోకం చదివిన నా జీవితం ధన్యం. కనుక అలా బ్రహ్మదేవుడికి ఆయన పూజార్హత లేకుండా చేశాడు. ఇప్పుడు అది జరిగింది శివరాత్రి రోజు. అనంతరం శివకేశవుడు గొప్పతనం, బ్రహ్మదేవుడు బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మల భాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశనలింగం తత్ర ప్రణామ తత్ర నమామి సదాశివం. ఏంటి చెప్పండి దీని అర్థం? ఇదే బ్రహ్మ మురారి. బ్రహ్మ అంటే బ్రహ్మదేవుడు, మురారి అంటే విష్ణువు. వీళ్ళిద్దరూ ఆయన గొప్పతనాన్ని చూసి ఆయన వాళ్ళు ఆ లింగాన్ని. తర్వాత నిర్మల భాసిత శోభిత లింగం నిత్యాయ.